గుజరాత్లోని అహ్మదాబాద్లో కూలిపోయిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు 204 మంది మరణించినట్లు సమాచారం. ఈ భయంకరమైన విమాన ప్రమాదం మొత్తం దేశాన్ని కుదిపేసింది. ఎంతో మంది కలల్ని కూడా చిదిమేసింది. ఈ ప్రమాదంలో రాజస్థాన్లోని బలోత్రా జిల్లాలోని అరబా గ్రామానికి చెందిన 21 ఏళ్ల నవ వధువు ఖుష్బు కూడా మరణించింది. నిండు నూరేళ్ల భర్తతో కలిసి జీవితం పంచుకోవాలని ఆశపడిన నవవధువు కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు విడిచినట్లు తెలిసింది. తమ కూతురు జాడ తెలియక తన కుటుంబం దుఃఖ సాగరంలో మునిగిపోయింది. రాజస్థాన్కు చెందిన ఖుష్బుకు ఇటీవల వివాహం జరిగింది. ఆమె భర్త లండన్లో చదువుకునేందుకు వెళ్లారు. తన భర్త అక్కడికి వెళ్ళాక తొలిసారి అతన్ని కలిసేందుకు ఈ నవవధువు బయలుదేరింది. ఈ క్రమంలోనే ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదానికి ముందు ఖుష్బు తన తండ్రి మదన్ సింగ్ బంధువుతో కలిసి లండన్ వెళ్లడానికి విమానాశ్రయానికి చేరుకుంది. అక్కడి నుంచి ఆమె ఎయిర్ ఇండియా విమానం ద్వారా లండన్కు బయలుదేరాల్సి వచ్చింది. కానీ విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే కూలిపోయింది. ఖుష్బు జీవితం కూడా ఆ క్షణంలోని ముగిసినట్లు తెలుస్తుంది. ఖుష్బు తండ్రి ఎయిర్పోర్ట్లో తన కుమార్తెకు వీడ్కోలు పలుకుతున్నప్పుడు భావోద్వేగ ఫోటో తీసి వాట్సాప్ స్టేటస్లో కూడా షేర్ చేశారు. ఖుష్బు బేటా లండన్కు వెళ్తున్నారు అని రాశారు. కుమార్తె నిష్క్రమణ తర్వాత తండ్రి బంధువు గ్రామానికి బయలుదేరుతున్నప్పుడు ప్రమాద వార్త వారికి తెలిసింది. ఖుష్బు ఈ సంవత్సరం జనవరి 18న లండన్లో ప్రాక్టీస్ చేస్తున్న జోధ్పూర్ జిల్లాలోని లూని ఖరాబెరా గ్రామానికి చెందిన డాక్టర్ విపుల్తో వివాహం చేసుకుంది. వివాహం తర్వాత విపుల్ లండన్కు తిరిగి వచ్చాడు. ఖుష్బు కొన్ని నెలలు ఆమె తల్లిదండ్రులు అత్తమామల ఇంట్లో ఉంది. ఇప్పుడు ఆమె మొదటిసారి లండన్లో ఉన్న తన భర్త వద్దకు వెళ్ళడానికి విదేశాలకు వెళ్తుంది. కుటుంబం ప్రకారం బయలుదేరే ముందు ఖుష్బు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె తల్లిని కౌగలించుకుని ఏడ్చింది. తండ్రి మదన్ సింగ్ గ్రామంలో ఒక మిఠాయి దుకాణం నడుపుతూ వ్యవసాయం చేస్తారు. నలుగురు పిల్లలతో ఖుష్బు పెద్దది. ఆమెకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక సోదరుడు ఉన్నారు. ఈ ప్రమాదం తండ్రిని దుఃఖ సాగరంలో ముంచింది. ఈ ప్రమాదం కొత్తగా పెళ్ళైన ఆ అమ్మాయి కలలను బద్దలు కొట్టింది. తండ్రి ప్రపంచాన్ని నాశనం చేసింది. ఈ ఘటన తర్వాత గ్రామంలో శోకసంద్రం అలుముకుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.